So male and female general తెలుసా?
తెలుసు.
సో ఏమని ఉంటుంది స్టడీ మీద?
<laughs> మేల్ అనే ఉంటది. ఫీమేల్ అని ఎందుకుంటది?
మెయిల్ ఓకే ఓకే, అంటే క్లారిటీగా ఉన్నావా లేదా అని, ఎందుకంటే మెలికలు తిరిగిపోతాను బాగా.
లేదు, క్లారిటీయే. తిరిగినంత మాత్రాన జెండర్ మారిపోదు కదా!
ఎందుకు ఏమైనా ఎవరైనా ఏమైనా కుడతానయా?
లేదు, మిమ్మల్ని చూడగానే నాకేదో అయిపోతుంది ఇక్కడ కూర్చున్న దగ్గర. కెమెరా ఉంది కదా! ఏం చెప్పలేకపోతున్నాను.
అంటే నువ్వు వచ్చి నుండి ఏదో కొడుతున్నట్టు అటు ఇటు ఇటు అటు తిరుగుతూనే ఉంటాను.
నీ చూపులే కొడుతున్నాయి నాకు. అందుకే ఇలా అయిపోతున్నాను. ఏం చేయాలి మరి?
మా ఎడిటరు ఎడిటింగ్ చేసుకొని నవ్వుకుంటాడు ఇంకా. సో అంటే ఓకే, ఇప్పుడు జబర్దస్త్కి వెళ్దాం అనుకుంటున్నాం.
అవును.
సో జబర్దస్త్కి అంటే మీలాంటి వాళ్ళు ఇప్పుడు అంటే సోషల్ మీడియాలో కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు ఈజీగా వస్తున్నారు.
రా అవును.
సో మీరు ఎవరైనా అప్రోచ్ అయ్యారా మరి ఎవరి ద్వారైనా?
లేదు. బట్ రావాలి అనుకుంటున్నా. నెక్స్ట్ ట్రై చేస్తా హైదరాబాద్‌కొచ్చి.
ఇంతవరకు ట్రై చేయలేదా?
లేదు. అహా! అంటే నార్మల్‌గా అట్లా ఇప్పుడు మన ఫేమ్ చూసే పిలుస్తారు వాళ్ళు. ఇంకా నేను ఇంకా కొద్దిగా ఇంకా వ వైరల్ కావాలి.
సరే, నీ నీ ఫ్రేమ్ కోసం నేను కొన్ని టాస్క్లు ఇస్తా.
ఓకే.
సో వాళ్ళకి నచ్చాలంటే ముందుగా డైలాగ్ కావాలి. So ఒక డైలాగ్ చెప్పు.
okay. ఏం డైలాగ్? ఏ మూవీలో డైలాగ్?
ఏ డైలాగ్ నాకేం తెలుసు, నీకు నచ్చిన డైలాగ్ చెప్పు సామి.
ఏ మూవీలోది మీరు చె నాకు నచ్చిందంటే చాలా ఉన్నాయి. అందులో ఏం ఊ ఊవకుంటా ఏం చెప్పలేను నేను.
ఏదైనా ఊగకుండా చెప్పు. ఊగుతూ చెప్తావా?
యాహ్!
సరే, నేను ఊగుతూ వెంట చెప్పు. అయితే
<laughs> మీరు ఊగుతూ ఏం చెప్పాలి డైలాగు? హీరోదా? హీరోయిన్‌దా? ఏదైనా పర్లేదు చెప్ మీరు మీరు
ఇద్దరిది కాంది ఏదైనా చెప్పు.
ఇద్దరి కాంది హీరో, హీరోయిన్‌ది కాంది ఇంకేముంటాయి డైలాగ్స్?
అంటే కమెడియన్లు ఇలాంటివి ఉంటాయి కదా, ఎందుకు అపార్థం చేసుకుంటారయ్యా?
హ్మ్.
అసలు నీకు వచ్చా?
వచ్చు.
సడన్గా వాళ్ళు పిలిచి ఆడిషన్ చెయ్యి అంటే మరి ఏం చెప్తావు? ఇప్పటికే ఇలాగంటావా?
వాళ్ళకి స్క్రిప్ట్ ఇస్తారు కదా! ఇట్లా చెప్ ఇట్లా చెప్పమంటారు కదా!
అక్కడికి వెళ్ళి
వాళ్ళు రాసిస్తారు. ఇలా చెప్పంటే అలా చెప్తాం.
అక్కడికి వెళ్ళి కూడా ఎలా ఊపుతావా?
ఆ!
తేళ్ళు గడి కరెత్తా నీటి అంటారు వాళ్ళు, అవసరం?
లేదు, అక్కడ అలా ఊపను. నార్మల్‌గానే ఉంటా.
నార్మల్గా ఊపుతావు.
హ్మ్.
సరే చెప్పు,
నార్మల్‌గా ఊపుతాను.
సరే చెప్పు.
సడెన్ అంటే ఏం డైలాగు?
నువ్వు నార్మల్గా ఇన్స్టాలో ఇప్పుడు రీల్స్ కొన్ని చేస్తావు కదా, ఆ ఓన్ వాయిస్కి ముందు కొన్ని రీల్స్ చేసేవాడివి, అవన్నీ సెలెక్ట్ చేసుకొని చేసేవాడివా లేకపోతే ఏదో ఆ టైంకి అలా వచ్చింది కదా అని చేసేస్తావా?
అలా వచ్చేసి అంతే. అంత ప్రిపరేషన్ ఏం లేదు. హ్మ్. ఏదొస్తే అది చెప్పేస్తా అంతే.
సో మీ ఉప్పల్ బాలు అన్న డైలాగ్ ఏదైనా చెప్పు. మీ అన్న మీ మీ బాండింగ్ మాకు చూడాలి.
హాయ్ అదే షాక్ అయ్యారా? నేనే ఉప్పల్ బాలు అదే డైలాగ్ ఒకటి.
ఇప్పుడు నిజంగానే షాక్ అవుతాను.
నేను డిఫరెంట్‌గా మా అన్నయ్య కాకుండా నేను డిఫరెంట్‌గా హావాక్ అయ్యారా? నేను Poduru Famous Anil అలా.
కాదు, ఫ్యూచర్లో నువ్వు కూడా మీ అన్నలా కొంచెం లావ్ అయిపోయే పరిస్థితి ఏంటి?
లేదు, నేను నాజూగ్గా జీరో సైజ్ మెయింటైన్ చేస్తున్నా. మా అన్నయ్య లావున్నాడు కదా!
మీ అన్న కూడా అప్పుడు జీరోనే, తర్వాత
నేను అవునా? ఇప్పుడు నేను అలా లేదు. ఇప్పుడు ఇట్లాగే మెయింటైన్ చేస్తాను. డైట్‌లో ఉన్నాను ఇప్పుడు ప్రెజెంట్ అయితే.
కాదు బా అనిల్, నిజంగా చెప్పు కరెక్ట్గా, ఏంటి నువ్వు అంటే నీ వీడియోస్ చూసిన వాళ్ళు ఇవాళ వీళ్ళందరూ ఏమంటారంటే ఏంటి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తాడు, తను నిజంగానే అలా బిహేవ్ చేస్తాడా లేకపోతే యాక్టింగ్ చేస్తాడా, అసలు ఏంటి అనేది.
హ్మ్.
నేను ఇప్పుడు నిజంగా ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే అనిల్ అనేవారు ఎవరు, ఏంటి, ఏం చేద్దాం అనుకుని ఈ టైప్ ఆఫ్ వీడియోస్ చేస్తానని నేను వచ్చా. కాస్త ఫన్గా వెళ్తున్న ఇంటర్వ్యూ మనకి ఎండ్ ఆఫ్ the కావాల్సింది అది. చెప్పు.
నేనైతే 'జబర్దస్త్' కోసమే, యాక్టింగ్ కోసమే ఆ పర్పస్‌లోనే వీడియోస్ చేసిన అంతే. ఎంటర్‌టైన్‌మెంట్ చేద్దామని. నాలో కూడా ఎంటర్‌టైన్‌మెంట్ ఉంది కదా! చూపించాలని అంతే చూపెట్టిన.
నీలో ఉన్న రసాలన్నీ చూపిస్తావు, జనాలకు టార్చర్ చూపిస్తానని ఫిక్స్ అయిపోయినా.
ఆ! చూపించాను. టార్చర్ ఏం లేదు. చాలా మంది పాజిటివ్‌గానే ఉన్నారమ్మా. నేను పబ్లిక్‌కెళ్తే కూడా మస్తు రెస్పెక్ట్ ఇస్తారు. అందరూ సెల్ఫీలు అడుగుతారు. స్నాప్‌లు పెడతారు.
ఏం ఏం చూసి అడుగుతారు?
ఆహ్, అందరూ మ ఏ ఈ పేరు మీద చెప్పవా? ఈ పేరు మీద చెప్పవా? బర్త్‌డే విషెస్ చెప్పవా? అని అందరూ అడుగుతారు. యాహ్!
ఏం చూసి షాక్ అవుతారు?
నన్ను చూసే షాక్ అవుతారు.
ఓకే, అరే ఇంకేం చూపించవు కదా.
ఇగ ఆళ్ళు ఏం చూపెట్టమన్నా చూపిస్తాను. నాలో టాలెంట్.
నేను అడుగుతున్న టాలెంటే చూపించట్లేదు. నాకు డైలాగ్ కావాలి, చెప్పు చెప్పు.
నువ్వేమో ఆ! ఏం ప్రెజెంట్ అంటే అంత సడెన్‌గా ఏం డైలాగు?
ఒక అరగంట ఆగుదామా? ఆపండి కెమెరాలో ఒక అరగంట ఆపితే నేను ఇంక ఇక్కడ ఉన్న అర్థమైపోతుంది.
యాహ్! ఆపండి చెప్తాను డైలాగ్ మంచి మంచి. మిమ్మల్ని చూడగానే డైలాగులన్నీ మర్చిపోయాను. చాలా టెన్షన్‌గా ఉంది.
ఇలాంటి బోల్డ్ విన్నాంలే కానీ
ఇప్పుడు అయ్యో! బోలెడుంటే ఇప్పుడు నాది కూడా విను.
మీ అన్న అలాగే చెప్పి మమ్మల్ని ఇలాగే ఆడినాడు.
అంతే.
సో చెప్పి ఏదో డైలాగ్
సడెన్‌గా అంటే ఆ! కెమెరా ఆఫ్ అయితే చెప్తా.
ఆలోచించు, బాగా ఆలోచించు.
<laughs> ఆలోచించి మంచిగా చెప్తా నేను ఒక డైలాగు.
ఈ ఊగడం ఎవరు నేర్పించినారు?
నాకు బాలానే నేర్పించింది ఇట్లా ఊగాలి అని చెప్తా.
అయితే పర్ఫెక్ట్గా దించుతాను. అయితే బాలన్న అంతే మరి మామూలుగా ఉండదు. చూస్తానవా, రాస్తానవా?
రాస్తున్నాను.
టైపింగా నాకే పంపించు.
హ్మ్.
అనిల్ దగ్గర ఫుల్ ఎంటర్టైన్మెంట్ అని వచ్చాం, డిసప్పాయింట్ చేయకూడదు మరి.
అయ్యో!
చాలా ఉన్నాయని చెప్పారనమాట ఈ చుట్టుపక్కల.
ఆ! నాకు ఏదో డైలాగ్ అంటే బాగా ఇష్టం. భానుమతి ఒక్కటే పిల్ల, హైబ్రిడ్ పిల్ల. అది నాకు డైలాగ్ చాలా ఇష్టం. సాయి పల్లవిది.
హైబ్రిడ్ ఓకే,
హ్మ్. రెండు కులాలు, రె రెండు మతాలు. బట్ హైబ్రిడ్ పిల్ల అది చాలా ఇష్టం నాకు.
అన్నీ రెండు రెండు ఇష్టం.
అహా! అలా కాదు. ఆ! అలా ఇష్టం నాకు. ఆ డైలాగ్ అంటే చాలా ఇష్టం.
సో మొత్తానికి అన్నీ రెండు రెండు ఉంటే ఇష్టం అయితే.
అవును.
Very good.
ఏంటి రెండు రెండు?
అదే హైబ్రిడ్ పిల్ల, రెండు కులాలు రెండు మతాలు అన్నారు కదా.
ఆ! అట్లా లేదు. ఆ డైలాగ్ అంటే ఇష్టం నాకు. సాయి పల్లవి అంటే కసి అట్లే. అందుకే ఆ డైలాగ్ చెప్పా.
నీకు యాక్చువల్ సాయి పల్లవి అంటే ఇష్టం ఉండకూడదే.
ఆ! ఆఫ్‌కోర్స్ నాకు ప్రభాస్ అన్న కూడా ఇష్టమే.
అదే అదే
ప్రభాస్, పవన్ కళ్యాణ్ అన్న చాలా ఇష్టం.
అదే సూపర్. అండ్ ఇంకో డైలాగ్
ఇంకొకటి చాలా ఇంకోటి ఏం చెప్పాలి?
చాలా చెప్పిందే ఒకటి స్వామి.
సడెన్‌గా డైలాగ్స్ అంటే
సరే కాదు, ఇప్పుడు మీరు వీడియోలో కొన్ని అడుగుదాం పోనీ.
హ్మ్.
యా, నాకు ఆర్య డైలాగ్ అంటే చాలా ఇష్టం. కొన్ని డైలాగ్స్ ఇష్టం.
ఇష్టం అని చెప్తాను, చెప్పు. పిల్లలు ఉన్నారేనా? చెప్పులే, పర్లేదు. అనిల్ ఏమైనా సిగ్గుపడతాను.
చెప్తా ఆగండి.
ఫస్ట్ ఇంటర్వ్యూ ఇంతకు ముందు చాలా ఇచ్చావా?
ఇంటర్వ్యూ? లేదు, చాలా ఇది
చాలా సార్లు అయ్యాయి అయితే. మరి అన్నిసార్లు అయినప్పుడు ఎలా ఉండాలి?
అంతేనా, ఇంకేం లేదా? వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్ కాఫీ. ఆ డైలాగ్ కూడా నాకు చాలా ఇష్టం.
సరే అవన్నీ కాదు కానీ ఒక బీరు బాటిల్ ఏదో ఒకటి ఉంది, పొంగుతుంది అన్నది ఏంటది?
అవును, బీర్ ఓపెన్ చేస్తే ఆ రోజు పొంగింది, కారింది తెల్లగా ఇలా ఇప్పుడు అది వైరల్ అయిపోయింది.
ఎలా ఎలా ఎలా
ఇలా ఓపెన్ చేశాను, అది తెల్లగా పొంగి కారింది కింద, కారుతుంది ఫ్రెండ్స్ అన్న, అదే వైరల్ అయింది అంతే.
సో నీ ఎక్స్ప్రెషన్స్ కి వీడియో వైరల్ అవుతున్నాయి అంటావా?
అవును, ఎక్స్ప్రెషన్స్ కాదు, నా డైలాగ్ ఆ రోజు అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చింది, అది బాగా వైరల్ అయింది, ట్రోల్స్ బాగా అయింది.
సరే, బయట ట్రోల్స్ పక్కన పెడితే నీకు ఇక్కడ మీ ఊర్లో కానీ మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎందుకు ఇలాంటి వీడియోలు చేస్తాను అని ఎవరు?
లేదు, నాకు ఫుల్ సపోర్ట్, అట్లా ఏం లేదు. నేను జస్ట్ ఎంటర్టైన్మెంట్ చేస్తాను తెలుసు అందరికి. ఇప్పుడు ఎక్కడ ఏ ఫంక్షన్ అయినా పోడుల్లా నన్ను పక్కా ఇన్వైట్ చేస్తారు మా విలేజ్లో. పెళ్ళి అయినా ఏ ఈవెంట్ అయినా అనిల్ ఉండాలి పక్కా.
సో లిప్స్టిక్ అయితే బాగా ఇష్టమా?
లిప్స్టిక్ ఇష్టం, మేకప్ వేసుకోవడం కూడా చాలా ఇష్టం.
వేసుకోవాల్సింది.
మీరు తొందర వచ్చారు కదా, అంటే రెడీ అయ్యి.
సో లిప్స్టిక్ ఏ ఏ బ్రాండ్ అది?
లాక్మే.
కలిసిపోయింది కలర్లో.
ఎందులో? Okay, thank you.
కొంచెం అదే టీ షర్ట్ కలర్ అది కొంచెం కలిసిపోయింది,
అందుకే మ్యాచింగ్ పెట్టుకున్నా.
సో అయితే నేను ఇన్ఫర్మేషన్ సరిగ్గా ఇవ్వలేదు, లేకపోతే నువ్వు మంచిగా రెడీ అవుదు కదా.
అవును, చాలా పద్ధతిగా
శారీ కట్టుకుని పువ్వులు పెట్టుకుని.
నీకోసం.
సరే ఇవన్నీ ఎందుకు?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one year Masters. U K Law one year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.